Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ పథకం ద్వారా ముందుగా ఎవరికెవరికి డబ్బులు అయితే వస్తున్నాయని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే చాలా రోజుల కాడ నుంచి అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్తగా మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున చెప్పడం అనేది జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా వచ్చేసి ఎంతమంది అయితే అర్హత పొందడం అయితే జరిగింది. అలాగే ఏ విధంగా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారని చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజున వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమంది ఏ రోజున పొందబోతున్నారు, అలాగే ఈ పథకం ద్వారా వచ్చేసి మనకి ఏదైనా ఉపయోగాలు అయితే ఉన్నాయా లేదా అని చాలా మంది అడుగుతున్నారండి. ఎందుకంటే ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడు దాకా నాలుగు వేల పదహారు రూపాయల డబ్బులు జమ కాలేదని కోపంలో అయితే అంటున్నారండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున గొప్ప శుభవార్త అయితే ఉంది కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడిప్పుడు కాదండి, గతం నుంచి అయితే ప్రారంభించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి డైరెక్ట్గా రెండు వేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే నాలుగు వేల పదహారు రూపాయలు ఇటు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులు ఇంకా ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చేసిందండి. ఈ డబ్బులు అనేది మనకి ఇప్పుడు దాకా ఏమాత్రం డబ్బులు జమ అయినాయి అంటే ఏ మాత్రం డబ్బులు అయితే జమ కాలేదండి. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే కొంతమంది అధికారులు అయితే చెప్తున్నారు. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి డబ్బులు అయితే పొందుతున్నారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో చెప్పిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అదే విధంగా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. అలాగే మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఫర్దర్గా ఇంకా కొత్త వచ్చిన అప్లికేషన్స్ ఏమవుతున్నాయి అంటే చాలా వరకు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి కాబట్టి సో మొత్తానికి పెండింగ్ లిస్ట్ అన్ని చెక్ చేయడానికి మనకైతే సుమారుగా ఒక పది నుంచి పదిహేను రోజులు సమయం అయితే పడుతుంది అంటున్నారు. సో ముందుగానే చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే జరుగుతుందో ఆసరా పెన్షన్ అదే విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తే బాగుంటుందండి, ఓకేనా? ఫర్దర్గా ఏదైనా సరే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా పెన్షన్తో పాటు ఇతరులు ఏదైనా ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో మీకోసం నేను తప్పకుండా వీడియోస్ అనేది మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.